అందరికీ నమస్కారం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Leo Devotional ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం, స్వాగతం. ఇప్పుడు వీధిపోట్లు మరియు గృహము యొక్క వాస్తు దిశాదిశల గురించి నేడు తెలుసుకుందాం. సాధారణంగా చాలామందికి వీధిపోటు అంటే ఏమిటి, వీధిపోటు ఎలా సంభవిస్తుంది, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలుంటాయి, ఎలాంటి నష్టాలుంటాయి అనేది చాలామందికి సందేహంగా ఉంటాయి, చాలా సందేహాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా వీధిపోట్లు అనేక రకాలు. అందులో కొన్ని మంచి చేసేవి ఉంటే కొన్ని చెడు చేసేవి ఉంటాయి. ముఖ్యంగా మనము ఉన్నటువంటి ఇంటికి వీధిపోట్లు తూర్పు మొదలుకొని, అనగా తూర్పులో సగభాగం ఆగ్నేయాన్ని దాటి తూర్పు ప్రవేశం దగ్గర నుండి ఉత్తరము వరకు, నైరుతి ప్రవేశించేంత వరకు, ఈ యొక్క తూర్పు నుండి ఉత్తరం వరకు ఈ దిశ అంతా కూడా వీధిపోట్లకు ఉపయోగమైనటువంటిది. అక్కడి నుంచి వచ్చి తగిలేటువంటి వీధిపోట్లు చాలా శుభం కలిగినటువంటివి. దక్షిణం నుండి మరలా నైరుతి సమాప్తి వరకు, అనగా ఆగ్నేయ ప్రారంభం నుండి నైరుతి సమాప్తి వరకు కూడా, వాయువ్య సమాప్తి వరకు కూడా ఈ దోషములు ఇవి దోషపూరితమయ్యేటివి అనేవి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాల్లో ముఖ్యమైనవి. ఎందుకు అలా చెప్పబడ్డారు అంటే, ముఖ్యంగా తూర్పు నుంచి కానీ, తూర్పు దక్షిణము ఈశాన్యము, తూర్పు ఉత్తరము ఈశాన్యము ఇవన్నీ కూడా దేవతా క్షేత్రాలు. అక్కడి నుండి వచ్చేటువంటి వాడి మనస్సు కానీ, అక్కడి నుంచి చూసేటువంటి వాడి ఒక ఆలోచన విధానాలు కానీ కొంచెం శుభంగా ఉంటాయి. అక్కడంతా కూడా దైవికమైనటువంటి కర్మలు జరిగేటువంటి ప్రాంతము కనుక, అక్కడి నుండి సూర్యుని యొక్క రశ్మి మన శరీ మన యొక్క ఇంటిపై పడేటువంటి ప్రాంతము కనుక అదంతా దైవ ప్రాంతంగా పరిగణింపబడ్డారు. కాబట్టి అక్కడి నుంచి వచ్చేటువంటి వాడి యొక్క దృష్టి కానీ, ఆ యొక్క చూపు కానీ మన ఇంటిపై శుభంగా పడుతుంది. మన వాడు మన మీద కోరుకునేది కూడా అంతా శుభంగా ఆలోచిస్తారు. చూడగానే ఈ యొక్క ఇల్లు బాగుంది, వీరు ఉండేవాళ్ళు మంచిగా ఉండాలనేటువంటి యొక్క ధోరణితో ఉంటారు. పూర్వంలో ఇవే నిర్మించబడ్డాయి. అందుకని ఉత్తరం నుంచి కానీ, తూర్పు నుంచి కానీ, ఈ ఈశాన్యం నుంచి కానీ తగిలేటువంటి ఈ వీధిపోట్లు ఏవైతే ఉంటాయో అవి శుభాన్ని కలగజేస్తాయి. అది ఎంత పెద్దగా ఉంటే అంత యోగంగా ఉంటాయి. అంటే ప్రధాన రహదారులైతే ఎక్కువ మంది యొక్క నరఘోష, అది ఎక్కువ మంది యొక్క దృష్టి మన ఇంటిపై పడుతుంది. అది అందరూ కూడా మంచి యొక్క విధానంతో, మంచి ఆలోచన విధానంతో అక్కడి నుంచి చూస్తారు అనేటువంటిది పూర్వం నుండి వస్తున్నటువంటి నానుడి. కనుక ఈశాన్యం నుంచి వచ్చినటువంటి వీధిపోటు కానీ, తూర్పు నుంచి వచ్చినటువంటి వీధిపోటు కానీ, ఉత్తరం నుంచి వచ్చేటువంటి వీధిపోట్లు కానీ ఇంటికి మేలు చేస్తాయి అనేది యోగం. రెండవది దక్షిణం ఇత్యాది ఆగ్నేయం, నైరుతి ఇవంతా కూడా ప్రేతస్థానములు. దక్షిణమంతా కూడా యమధర్మరాజు యొక్క క్షేత్రము, అక్కడంతా శ్మశానము ఇత్యాది ప్రేతస్థానం. ఈ ప్రేతస్థానం నుంచి వచ్చేటువంటి వీధిపోట్లు ముఖ్యంగా దక్షిణం నుంచి తగిలినా, దక్షిణ ఆగ్నేయము తగిలినా, దక్షిణ నైరుతి తగిలినా ఇదంతా కూడా ప్రేతస్థానం అవుతుంది. ఈ ప్రేతస్థానములో తగిలేటువంటి ఆ యొక్క వీధిపోటు ఇంటికి అపారమైనటువంటి నష్టాన్ని కలుగజేస్తుంది. చాలా ఘోరమైనటువంటి నష్టం. ఇది ముఖ్యంగా ఈ యొక్క వీధిపోట్లు దేనికి ప్రభావం చూపుతాయంటే మన యొక్క యజమాని యొక్క ఆయుష్యులు, అందులో నివసించేటువంటి ఆయుష్యులపై ఎక్కువగా ప్రభావం చూపుతాయి. ఆ మూడు కూడా అయోగ్యమైనటువంటి వీధిపోట్లు. అంటే కదా, ఇప్పుడు మనం వీధిపోటు అంటే ఏమిటంటే ఆ వీధి మనకేమీ చేయదు, ఆ వీధి నుంచి వచ్చేటువంటి దృష్టి మనల్ని చేస్తుంది అంతే. అక్కడి నుంచి వచ్చేటువంటి వాడి యొక్క దృష్టి అంతా కూడా విషాదంగా ఉంటుంది, మనస్సంతా కూడా కలవరంగా ఉంటుంది. కాబట్టి అలా చూసేటువంటి వాడు యోగ్యంతో మనం చూడడు. కనుక అలా వచ్చేటువంటి నరఘోష కానీ, అలా చూసేటువంటి దృష్టి కానీ మనకి ఎక్కువ విపరీతమైనటువంటి బాధను కలగజేస్తుంది. అందులో ఉండేటువంటి తీవ్ర ప్రభావాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందులో ఉండేటువంటి వారైనా సరే, యజమానులైనా సరే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకొకటి నైరుతి, పశ్చిమ నైరుతి, పశ్చిమము, పశ్చిమ వాయవ్యము, ఇక్కడి నుంచి తగిలేటువంటి ఈ మూడు వీధిపోట్లు కూడా రుణముల యొక్క ప్రభావాలు ఎక్కువగా చూపుతాయి, ఎక్కువ రుణాల్ని పెడతాయి. అవి కూడా యోగ్యమైనటువంటివే. వరుణస్థానం అది, అది ఆ వీధిపోట్లు కూడా యోగ్యమైనటువంటి వీధిపోట్లు కావు. అవి ప్రాణ సంకటమయ్యేటువంటి వివాదాలు తలెత్తకపోయినా కానీ ఆ స్థాయిలో ఆ ప్రభావాలు ఉంటాయి. అంటే రుణముల యొక్క పీడ ఎక్కువగా ఉండటం, దాంపత్య అసౌఖ్యత ఉండటం ఇత్యాది అనేకమైనటువంటి ప్రమాదాలు కలగటం, ఇలాంటివన్నీ కూడా ఆ యొక్క వీధిపోట్ల ద్వారా, అంటే పశ్చిమం నుంచి వచ్చేటువంటి వీధిపోట్ల ద్వారా మనకి జరుగుతాయి, యజమానికి కానీ అందులో ఉండేటువంటి వారికి కానీ. రెండవది ఉత్తరం నుంచి వచ్చేటువంటి వాయవ్యానికి తగిలే వీధిపోటు కూడా అయోగ్యమైనటువంటిదే. ఉత్తరం నుండి వాయవ్యానికి తగిలేటువంటి వీధిపోటు కూడా అది యోగాన్ని ఇచ్చేది కాదు. ఎందుకంటే అక్కడ కూడా అనేకమైనటువంటి బాధలు, ధన నష్టములు, అపారమైనటువంటి మేధ, మన యొక్క జ్ఞానమంతా నశించిపోవటం ఇత్యాది అనేకమైనటువంటి అపవాదాలు అక్కడ జరుగుతాయి. ఇక అక్కడి నుంచి పైకి వస్తే ఉత్తరము, ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, తూర్పు ఇవన్నీ కూడా శుభమైనటువంటివి. ఆ వీధిపోట్లు చూసుకొని వెళ్ళడం కూడా గొప్పదే. అలా ఉండడం చాలా యోగ్యమైనటువంటిది. ఇంకొకటి, వీధిపోట్లు వచ్చేటువంటి వీధిపోటు దక్షిణ వీధిపోటే అనుకుందాం. దక్షిణంలో వచ్చేటువంటి వీధిపోటు చిన్నగా ఉండి మన ఇంటి ఎదురుగా పెద్దగా దారి ఉందనుకోండి, ఆ వీధిపోటు అక్కడికి తెగిపోతుంది, దాని యొక్క దోషం పెద్దగా ఉండదు. కానీ దక్షిణం నుంచి వచ్చేటువంటి వీధి వీధి పెద్దగా ఉండి మన ఇంటి ముందు వెళ్ళేటువంటి దారి చిన్నగా ఉంటే ఆ దోష ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే దక్షిణం నుంచి వచ్చేటువంటి వీధి పోటు ఎక్కువగా ఉంటుంది. దక్షిణం వైపు కానీ ఇత్యాది, దక్షిణము పశ్చిమం కానీ ఇత్యాది ఈ యొక్క నీచమైనటువంటి ప్రాంతాల్లో ఎక్కడైనా సరే వీధిపోట్లు తగిలినా అవి చాలా పెద్దగా ఉన్నా, మన ఇంటి ఎదురుగా చిన్న చిన్న వీధులు ఉన్నా అక్కడ రవాణా ప్రభావం ఎక్కువగా లేకపోతే దాని దోషం ఎక్కువగా వర్తించదు. ఎక్కువైతే ఎక్కడైతే జనసంచారం ఎక్కువగా జరుగుతుందో అదే వీధిపోటుగా పరిగణింపబడుతుంది. మన ఇంటి ఎదురుగా పెద్ద రోడ్డు ఉండి, పెద్ద రహదారి ఉండి, ఒక వంద ఫీట్లు రోడ్డు మన ఇంటి ముందు నుంచి ఉందనుకోండి, ఎదురుగా వచ్చేటువంటి వీధిపోటు పది ఫీట్లో ఐదు ఫీట్లో ఉందనుకోండి, అందులో జనసంచారం అధికంగా ఉంటే మన ఇంటి ముందు ఉన్నటువంటి దానికంటే కూడా ఆ ఎదురు నుంచి వచ్చేటువంటి వీధి పోటు ఎక్కువది. గుర్తుపెట్టుకోండి, వీధి పోటు అన్నా నరుడి యొక్క దృష్టి అయినా రెండు మన ఇంటిపైనే పడతాయి. కాబట్టి ఆ యొక్క దృష్టికి పూర్వ పూర్వంలో సామెత కూడా ఉంది, నరుడి యొక్క దృష్టికి నల్లరాలు కూడా పగిలిపోతాయి అనేటువంటిది. కాబట్టి ఆ దృష్టి వలననే మనకు పోటు తగులుతుంది. రాగానే ఎదురుగా ముందు మనల్ని చూస్తారు, అంతే కదా. అంటే వీధి నుంచి వచ్చేటువంటి వాడు మంచి మంచి యొక్క స్థానం నుంచి వస్తే మంచి దృష్టితో మనల్ని చూస్తాడు కాబట్టి అది ఆశీర్వచనం అవుతుంది. మిగతా పాపస్థానాల నుంచి వచ్చి చూసేటువంటి వాడు పాపదృష్టితో కలవరంతో చూస్తాడు కాబట్టి మనకి కీడును చేస్తుంది. అది చిన్నదైనా పెద్ద ప్రమాదాన్ని తీసుకొస్తుంది. ఈ నియమాలను పాటిస్తూ ఆ యొక్క ఇల్లు నిర్మాణం చేసుకోవడం వలన మనకు సంపూర్ణమైనటువంటి యోగ్యము కలుగుతాయి. ఈ వీధి పోట్లలో అనేకమైనవి ఉన్నాయి. ఇంకొకటి, ఈ వీధి పోట్లలో ఆ యొక్క పోటు నుంచి ఎదుర్కోవాడ ఎదుర్కోవాలంటే భగవంతుణ్ణి అక్కడ ముఖ్యంగా మత్స్య యంత్రం, ఏ భగవంతుణ్ణి పెట్టినా పెట్టకపోయినా ఈ మధ్య చాలామంది గణపతుల్ని పెట్టేస్తున్నారు, అక్కడ ఒక ఆరాధన కూడా ఉండట్లేదు. చాలామంది వీధి పోటనగానే ముందు వినాయకుడిని పెట్టేస్తే అది మనకి దా మన దాకా రాదు. ఆ వినాయకుడి కనీసం ఒక పూజ జరుగుతుందా, ఒక పుష్పం పెడుతున్నామా ఏమో అనేది కూడా చాలామంది చూడట్లేదు. కానీ వీధిపోటు ఉన్నా లేకపోయినా కొన్ని ప్రాంతాల యందు చిన్నగా తగిలినా తగలకపోయినా అక్కడ మత్స్యయంత్రమును పెట్టడం వలన ఎలాంటి వీధి పోట్లు ఉన్నా ఆ మత్స్యయంత్రం సర్వదా మనల్ని రక్షిస్తుంది. మత్స్యయంత్రమునకు ఉన్నటువంటి ఆ గొప్ప ఐశ్వర్యం ఏమిటంటే, మత్స్యయంత్రము ఎప్పుడైతే ఇంట్లో ప్రతిష్ఠించబడుతుందో అప్పుడు ఎలాంటి వీధి పోట్లున్నా, అది ఎంత దృష్టితో ఉన్నా ఆ యంత్రం ఆపుతుంది. ఆ యంత్రము ఊరికే మత్స్యయంత్రం పెట్టామంటే పె తీసుకొచ్చి పెట్టామని కాదు, షాపులో ఉంటుంది, మన ఇంట్లోకి వస్తుంది, దానివల్ల ఏం ఉపయోగం లేదు. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు వస్తుంది దానికి ఫలితం అంటే, ఆ యంత్రమునకు ఎప్పుడైతే మంత్రం వస్తుందో, ఆ రేఖ ఎప్పుడైతే భగవతత్వాన్ని పొందుతుందో, అంటే దానికి కూడా కొంచెం జపం చేయడం, దానికి కొంచెం ఆచరణ విధి, యంత్రమునకు ఏ రకమైనటువంటి విధానము తెలిపారో ఆ యంత్రార్చన విధి విధానంగా ఆచరించి దాన్ని ఇంట్లో ప్రతిష్ఠించ చేసుకుంటే, నైరుతి వీధిపోటుంది, నైరుతిలోనే చేయాలని లేదు, ఈశాన్యంలో చేస్తే చాలు దైవతంలో. ఈశాన్యంలో వీధిపోటు చేసినా యజమానిని సర్వదా రక్షిస్తుంది మత్స్యయంత్రం. అంత గొప్పది కనుక మత్స్యయంత్రాన్ని వాస్తుకు వాడడం గొప్పది. అలా వాడడం ద్వారా ఎలాంటి విధి ఘోష వీధిపోట్లున్నా వీధి ఘోషాలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ ఉన్నా భయపడాల్సిన పని లేదు. మన ఇంటి ఇంకొకటి వీధి పోటు, అచ్చమైనటువంటి వీధి పోటు ఏమిటి అంటే, సరాసరి ఇల్లు వచ్చే సరాసరి ఆ యొక్క రహదారి వచ్చి ఇంట్లోకి చేరడం, ఇది అచ్చమైనటువంటి వీధిపోటు. పశ్చిమం నుంచి వస్తుంటే ఇంటి ఎదురుగా మనకి అడ్డంగా ఏ రోడ్డు లేకపోవటం, ఏ యొక్క రహదారి లేకపోవటం, సరాసరి ఆ యొక్క ఇల్లు ఆ రోడ్డు ఆ యొక్క రహదారి వచ్చి మన ఇంట్లోకే తగలడం, ఇది సంపూర్ణమైనటువంటి వీధిపోటు. ఎప్పుడైతే ఒక అడ్డంగా ఒక రోడ్డు వస్తుందో, ఒక రహదారి ఏదైతే వస్తుందో అది అక్కడికి సగాన్ని ఆ యొక్క దృష్టిని తక్కువ చేస్తుంది, ఆ యొక్క దృష్టి యొక్క లోపాలని తక్కువ చేస్తుంది. అప్పుడు మరలా అది ఎదురుగా ఉన్నటువంటి రహదారి చిన్నదా పెద్దదా అనే అంచనాలు వేసుకొని ఆ వీధి పోట్ల నుంచి ఉపశమనాన్ని పొందవచ్చు. కానీ ఇన్ని దోషములు ఉన్న మత్స్యయంత్రాన్ని పెట్టడం ద్వారా మనకు సంపూర్ణమైనటువంటి యోగం కలుగుతుంది. గణపతుల్ని పెట్టి అక్కడ పూజలు చేయకుండా అనేకమైనటువంటి పాపకర్మలను మనం మూట కట్టుకున్న వాళ్ళం అవుతాం. కనుక భగవంతుణ్ణి పెడుతున్నాం, చాలామంది భగవంతుణ్ణి పెడుతున్నారు, గొప్ప విషయం. కానీ దానికి తగినటువంటి ఆ ఇది ఆదరణ, దానికి తగినటువంటి ఆరాధన చేయాల్సినటువంటి పరిస్థితులు మనకు కల్పించుకోవాలి. అలా కల్పించుకున్నప్పుడే ఆ యొక్క ఆరాధన చేయగలుగుతామన్నప్పుడే అలాంటి విగ్రహాల్ని పెట్టడము లేదా ఏవైనా చేయవచ్చు. కానీ మత్స్య యంత్రమును ప్రతిష్ఠించడం వల్ల ఎలాంటి ఆరాధన చేయాల్సిన పని లేదు. యంత్రము ఎప్పుడైతే మత్స్య యంత్రం ఎప్పుడైతే భూస్థాపితం చేసి మనం ఉంటామో ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసుకుంటే చాలు. అలా ఆ యోగము ద్వారా మనల్ని సంపూర్ణంగా రక్షిస్తుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి అంశం. నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.